Hi hello good afternoon అందరికీ. ఏం చేస్తున్నారు? బయట ఎండలు అయితే వేడివేడిగా వేడివేడి గాడుపులు అయితే వస్తున్నాయి అన్నమాట మాకు. ఇంకా లోపలైతే కొంచెం పర్వాలేదు, చల్లగానే ఉంది. ఇంకా చల్ల చల్లగా ఏదైనా జ్యూస్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకా చేసేద్దాం అనేసి నేనైతే, మా ఆయన అయితే ఇప్పుడిప్పుడే మ్యాంగోస్ అయితే ఇక్కడ వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు సీజన్ ఇంకా కాదు కదా, ఇంకా ఎలా ఉంటాయో ఏంటో టేస్ట్ అనేసి రెండైతే పట్టుకొచ్చానమాట. అలా శాంపిల్గా బాగుంటే మళ్ళీ తెచ్చుకుందాం అనేసి. ఇంకా ఆ రెండిట్లో నుంచి ఒకటైతే మా ఇంట్లో రెండు కోతులు ఉంటాయి కదా, సో ఆ రెండు కోతులు అయితే తినేసాయి అనమాట. ఇంకొకటే మిగిలిపోయింది. ఇంకా ఒక్కదాంతో అయితే కొంచెమే జ్యూస్ అవుతుంది కదా అనేసి నేనేం చేశానంటే వెరైటీగా ట్రై చేద్దాం, ఇంకా ఆరెంజెస్ ఉన్నాయి కదా అనేసి ఆరెంజ్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా ఆయన అయితే డ్యూటీ మీద వేరే ప్లేస్కి అయితే వెళ్ళారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి ఇంకా మా ముగ్గురికి అయితే చాలా సరిపోతుంది. సో అలా నేను ముందుగా ఏం చేశానంటే మ్యాంగోని అయితే చక్కగా పీల్ చేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఆ ఒక్క మ్యాంగో కోసం కూడా నా చిట్టి తల్లి అక్కడ వెయిట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా పాపం తను వెయిట్ చేస్తుంది కదా అనేసి ఇంకా మరీ అంతలా అడుగుతుందనేసి మ్యాంగోది తొక్క ఉంటుంది కదా, పిక్క పిక్క ఉంటుంది కదా, సో ఇంకా దాన్ని అయితే తనకి ఇచ్చేసాను. హ్యాపీగా పట్టుకొని అయితే వెళ్ళిపోయింది పక్కకి. ఇంకా తర్వాత నేనైతే ఆరెంజ్ని కూడా పీల్ చేసి పెట్టుకున్నాను కదా, దాని పీసెస్ కూడా అందులో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇంకా చక్కగా హనీ అయితే నేను కంపల్సరీ యూజ్ చేస్తాను కదా, మీరు ఇంతకుముందు వీడియోలో కూడా చూసే ఉంటారు. హనీ తప్పకుండా వాడతాను. ఇది ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత మిల్క్ మేడ్ వేసుకున్నాను. మిల్క్ మేడ్ కూడా 2 స్పూన్స్ వేసుకున్నాను, ఎందుకంటే ఆరెంజ్ కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా, సో ఇంకా అందుకనేసి దీన్ని అయితే 2 స్పూన్లు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే వాటర్ మిలన్కి అయితే అది కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నాకైతే చాలా స్వీట్గా అనిపిస్తుంది ఒక్కటే. సో అందుకనేసి ఇంకా దీనికైతే కొంచెం పుల్ల పుల్లగా, మ్యాంగో కూడా కొంచెం పుల్ల పుల్లగానే వస్తుంది కదండి, సో అందుకనేసి 2 స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత కొన్ని ఇలాచి తీసుకున్నాను అండ్ కొన్ని పాలు మరగబెట్టి చల్లార్చుకున్న పాలైతే తీసుకున్నాను అనమాట. సో చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. అండ్ మీకు చెప్పలేదు, వీడియోలో చూపించలేదు, నేనైతే కొన్ని ఐస్ వాటర్ ఐస్ క్యూబ్స్ కూడా ఇందులో మిక్స్ చేశాను అనమాట. అందుకనే అంత తిక్కిగా అయితే లేదు, కొంచెం వాటర్ వాటర్గా ఉంది చూసారా. సో చక్కగా నేనైతే ఫిల్టర్ చేసేసుకున్నాను. సో ఫస్ట్ ఏదైనా ఫిల్టర్ చేయగానే అది ఎలా ఉంటుందో ఏంటో అనే ఎక్సైట్మెంట్తో నేనైతే తాగేసాను అనమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. చూస్తున్నారు కదా, నేను ఇంకా తాగుతుంటే వెనక నుంచి నా కూతురు లాగుతుందనమాట, మమ్మీ నువ్వే తాగుతున్నావు నాకు ఇవ్వట్లేదు అనేసి తను లాగుతుంటే అలా నవ్వొచ్చిందనమాట నాకు. ఇంకా ఇద్దరినైతే పిల్లల్ని అక్కడ ముందు కూర్చోబెట్టేసుకొని ఇంకా వాళ్ళకు కూడా ఇచ్చేసాను అనమాట. వాళ్ళు కూడా హ్యాపీగా తాగేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇంకా ఎలా ఉంది మమ్మీ జ్యూస్ అని అడిగితే చాలా బాగుంది మమ్మీ అనేసి చెప్తున్నారు వాళ్ళు. సో వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.